ఓలా జరంత ఓలా ఓలి జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇటు బ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయండి. అసలు ఈ టీ షర్ట్ ఎంత లూజ్ లూజ్ అయిపోయింది అంటే ఘోరంగా లూజ్. ఏంది వావ్ సూపర్. టీ షర్ట్ ఎంత లూజ్ లూజ్ అయిపోయిందంటే కొన్నప్పుడు టైట్ ఉంటుండే, మొత్తం లోడాస్ లోడాస్ అయిపోయింది. అందరు ఎట్లున్నావు ఎట్లున్నావు అనేసి అడుగుతారు, అసలు ఏం చెప్పాలో ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు మాత్రం చూడడానికి బాగున్నా కదా, కానీ పొద్దున్న నుంచి అస్సలు బాగాలేను. Because ఈరోజు సండే, రేపు ఇట్రా నాన్న మా మహారాడు క్యూట్. మా మహాకి హాయ్ చెప్పండి, హాయ్ చెప్పింది కదా. మళ్ళీ పొద్దున్న నుంచి అయితే ఈరోజు 5:30 to 6కి ఆ మధ్యలో అంత పొద్దున్నే నాన్ వెజ్ వండి ఎవరు గుప్పని ముక్కులకు వాసన అయింది. పొద్దున స్టార్ట్ అయిన వామిటింగ్ ఇప్పటి వరకు వామిటింగ్ కంటిన్యూస్ గా అయితేనే ఉంది. వాటర్ వాటర్ పసరు పసరు కక్కిన ఎంతసేపటి దాకా. పాపం యాక్చువల్లీ మా బావ ఆ రోజు మేము సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళినాం కదా, అప్పుడే బట్టలు కొనుక్కోవాల్సింది, బట్ ఆ రోజు కొనలేదు. నెక్స్ట్ డే నుంచి ఆయనకు అసలు వీలు అవ్వట్లేదు, మా వాళ్ళ ఆఫీస్ వర్క్ మీద అటు ఇటు వెళ్ళడమే అయిపోతుంది. అసలు నైట్ టైంలో కూడా ఈ మధ్య ఉండట్లేడు, బిజీ బిజీ అయిపోయింది అనమాట. ఇంకా అందుకే ఇన్ని డేస్ అయితే వెళ్ళలేదు. రేపే ఫెస్టివల్, ఇప్పుడు టైం ఆల్రెడీ 5:30 అవుతుంది ఈవినింగ్. ఈరోజు మార్నింగ్ వెళ్దాం అనేసి అనుకున్నాం, బట్ నేను ఇంకా సిక్ అవ్వడం వల్ల ఇంట్లో ఉండి ఏం చేయాలని ఆయన ఆఫీస్ వర్క్ మీద బయటకు వెళ్ళిండు. మార్నింగ్ నుంచి వామిటింగ్స్ అయితేనే ఉన్నాయి. ఇంకా ఆయనకు కూడా ఇంట్రెస్ట్ లేదు, బట్ ఇంకా పాపం కొనుక్కుంటాడు కదా, మళ్ళీ ఇప్పుడు ఆఫర్స్ ఉంటాయి, తర్వాతకి మళ్ళీ కాస్ట్ పెరగచ్చు అన్న ఉద్దేశంతో అయితే ఇంకా నేనే ఓపిక తెచ్చుకొని ఇంకా వెళ్తున్నాము. ఇప్పుడే లేచాడు. అసలు ఈ రోజు అయితే ఇంట్లో రైస్ చేయలే, కర్రీ చేయలే, మేము ఏం చేయలే, టిఫిన్ చేయలే, ఏం చేయలేదు. పొద్దున్నే మా బావ ఆఫీస్కి వెళ్ళే ముందే లేచిండు, పాపం స్టవ్ దగ్గర దూడ్చిండు, బోల్ తోమేసి ఇల్లు ఊడ్చి ఇంకా వెళ్ళిపోయిండు. ఇంకా ఇప్పుడే మహాకి స్నానం పోసి రెడీ చేసి తినిపించిండు జస్ట్ ఇప్పుడే. పాపం తను కూడా పొద్దున్న నుంచి తినలేదు. సో ఇంకా ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. చేయాల్సిన షాపింగ్ చాలా ఉంది. అండ్ నా మహాకి కూడా తీసుకోవాలి చిన్న చిన్న బ్యాంగిల్స్ అండ్ చైనా అట్లాంటివి తీసుకోవాలి. గోల్డ్ మనం వేయలేము కదా, ఎక్కడ పోగొట్టుకుంటారో ఏమో తెలియదు పిల్లలు. సో అసలే పండగ, అసలు ఊరికి వెళ్తున్నా. మా మహా అయితే ఇంకేం ఉంచేసుకోదు, ఏమన్నా వేసినాం అనుకోండి తీసి పడేస్తుంది నా లెక్కన అనమాట. అది ఇంకా లాగైతే కంటిన్యూ అవుతుంది. మేమైతే వెళ్తున్నాము. అబ్బా ఏంద్రా డిస్టర్బెన్స్, ఒక్కటే కొట్టుడు కొడతానే ఉన్నది. బయటికి పోతానమని రెడీ అయినాం అనుకోండి, బయటికి పోతానం అనుకోని రెడీ అయితే కథం, ఇంకా బయటికి పోవాల్సిందే, లేట్ చేయొద్దు అస్సలే. ఆల్రెడీ చెప్పులు వేసుకొని రెడీ అయింది, కథం ఇక పోదాం పోదాం అని ఇంకెమ్మడి పడుతూనే ఉంది. ఇటు రా నాన్న, డ్రెస్ చూపియవా నువ్వు?
ఆడవాళ్ళ అయ్య బిడ్డలు ఇద్దరు వెయిట్ చేస్తాను నా కోసం. అయ్య బిడ్డలు ఇవాళ ఏందో సేమ్ డ్రెస్ వేసిండు. సో వ్లాగ్ అనేది గాయస్ చూసేయండి.
యాక్చువల్లీ ఇది పొద్దున్న లేసినప్పుడు నేను పాలల్లో బ్రెడ్ వేసిన అనమాట. మహాకి ఏం చేయలేదు కదా, మనకు చేతన కాకపోయినా మనకు ఓపిక లేకపోయినా పిల్లలకి టైం టు టైం ఏదో ఒకటి అట్లీస్ట్ అన్నం కూర వండకపోయినా దానికి రిప్లేస్ ఏదో ఒకటి పెట్టాలి కదా అన్నట్టుగా పాలల్లో ఇంకా బ్రెడ్ ఉంటే బ్రెడ్ అయితే బ్రౌన్ బ్రెడ్ ఉండే, బ్రౌన్ బ్రెడ్ అయితే వేసిన. అండ్ పాలు కూడా ఊర్లో నుంచి తీసుకొచ్చిన పాలు అనమాట. ఇంకా అందుకోసం అన్నట్టు ఎట్లా ఉన్నాయి కదా అన్నట్టుగా అది వేసి ఇచ్చిండే. ఇంకా నాకు చేతన అవ్వట్లేదు, ఓపిక లేదన్నట్టు. యాక్చువల్లీ తనకు బ్రేక్ఫాస్ట్ వాళ్ళ డాడీ తను ఒకేసారి చేసి తినిపించి వెళ్తాడు. ఇన్ కేస్ వాళ్ళ డాడీ లేకపోతే తనకి ఇచ్చేస్తే తను తనకు తను తినేస్తుంది. ఇంకా పాలల్లో బ్రెడ్ ఇచ్చినాను, నేను తినిపిస్తా అన్నా కూడా వద్దమ్మా నీకు కాయ కదా నేను తింటా అనేసి తింటుంది. నాకు ఎంత క్యూట్ అనిపించింది అంటే నాకు నిజంగా భలే అనిపించింది. ఇంకా అందుకే నేనైతే ఇంకా మార్నింగ్ అయితే నాకు క్యూట్ అనిపించి మీతో షేర్ చేసుకోవాలనిపించి నేనైతే ఈ మూమెంట్ని క్యాప్చర్ చేసిన అనమాట.
ఈవెన్
మార్నింగ్ బ్రష్ కూడా తనే ట్యాప్ దగ్గరికి వెళ్ళి బ్రష్ చేసుకొని వచ్చి స్నానం పోసుకొని వచ్చింది. అసలు ఇంత పెద్దది అయిపోయింది అప్పుడే నా బిడ్డ అని నాకు నిజంగా లిటరల్లీ చాలా ఎమోషనల్, చాలా క్యూట్ అనిపిస్తుంది నాకైతే. మస్తు అర్థం చేసుకుంటాను నిజంగా. నేనైతే చాలా లక్కీ నా బిడ్డ నాకు పుట్టడం అయితే.
చాలా
తిన్నాక మళ్ళీ క్యూట్గా మళ్ళీ ట్యాప్ దగ్గరికి వెళ్ళి తనకి సింక్ అందదనమాట. చైర్ తీసుకొచ్చుకొని చైర్ వేసుకొని సింక్ దగ్గరికి వెళ్ళి మూతి తుడుచుకొని ఆమె డ్రెస్ తీసుకొచ్చుకొని ఆమె డ్రెస్ వేసుకున్నది. డ్రెస్ అసలు ఎంత తెలివి ఇంత చిన్న పిల్లకి అసలుకి నిజంగా.
ఏ
జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో నిజంగా నాకు ఇంత మంచి బిడ్డ పుట్టిందిరా అనిపిస్తుంది. ఊకే ఎంత మంచిగా అర్థం చేసుకుంటుందో నన్ను, నా పరిస్థితిని. ఇంత నేను ఈ పొజిషన్లో ఉన్నందుకు నా బిడ్డ కాబట్టి నేను బతికిపోతున్నా. వేరే వాళ్ళు కొంచెం బాగా అల్లరి చేసి అర్థం చేసుకోకుండా చికాకు చేసే వాళ్ళు ఉంటేనైతే ఇంకా నేను ఇంకెంత సఫర్ అయ్యేదాన్నో. నన్ను మంచిగా అర్థం చేసుకొని ఇంకా నాకే అమ్మ తినమ్మా, అమ్మ ట్యాబ్లెట్ వేసుకో అమ్మ, అమ్మ ఇజ్జమ్మ, అమ్మ అదమ్మ, తినకపోతే వద్దంట అంటే మా బావ తిను తిను అంటాడు కదా, అది అర్థం చేసుకొని తిను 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 అని ఎమ్మడి పడతా ఉంటుంది.
ఇంకా బయట
బయటికి ఎక్కడికైనా వెళ్తున్నామంటే మొదలే రెడీ అవుతుంది. ఇంకా తను షూస్ వేసుకొని రెడీ అయిందంటే ఇంకా ఖచ్చితంగా మనం ఇంకా లేట్ చేయకుండా వెళ్ళాల్సిందే, లేకపోతే మన జుట్టు వీకి పందిరెత్తది.
I mean
అమ్మ పా తొందర రెడీగా అనేసి అంటది. అంటే అదేంటిదేమో అంటే ఒకటి ఉంటుంది సామెత, దంతకు తగ్గ బొంతనో సంథింగ్ ఏదో ఉంటుంది మా సైడ్, దాన్ని యూజ్ చేస్తాను, నాకు అంత గుర్తు రావట్లేదు. నేనేమో మస్తు లేట్గా లేజీగా రెడీ అవుతా, ఇంకా మా బావ ఏమో మహా తొందరలో రెడీ అవుతారు. ఇంకా మా బావకి ఏంటిదంటే ఇంకెంతసేపే ఇంకెంతసేపే అని అంటాడు కదా, అది వినేసి నా బిడ్డ తొందర తొందర రెడీగా అమ్మ తొందర రెడీగా అంటే ఆయనకు ఒకటి పని తప్పుతుంది అనమాట. ఆయన అడగాల్సిన పని ఆయన ప్లేస్లో ఆమె అడుగుతుంది ఈ మధ్య.
నిజం
చెప్పాలి అంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కంటే కూడా Mens wear ఉంటాయి కదా చిన్న చిన్న వాటిలోనే బాగుంటున్నాయి. మేము మొన్న మా డాడీ వాళ్ళకి తీసుకున్నప్పుడు సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళిన కాడ అంత పెద్దగా ఏం అనిపించలేదు. చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళినాం, అక్కడ పెద్దగా ఏం అనిపించలేదు. సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళినాం, అక్కడ పెద్దగా ఏం అనిపించలేదు. ఎక్కువ డబ్బులు పెట్టడం తప్ప అక్కడ నాకు ఏం లేదు అన్నట్టు నాకు అనిపించింది.
ఇంకా అందుకే చిన్న షాప్స్ కూడా ఎందుకు వదలాలి అన్నట్టుగా చిన్న షాప్స్కి కూడా వచ్చినాము. వచ్చే దారిలో బాబు భలే క్యూట్గా మహాన్ చూసుకుంటూ అక్కడ సిగ్నల్ మళ్ళీ స్టార్ట్ అయ్యేంతసేపు మహాన్ చూసుకుంటూ భలే క్యూట్గా నవ్విండు. అందుకోసం ఆ మూమెంట్ అయితే క్యాప్చర్ చేసిన. సో ఇదైతే వరంగల్ చౌరస్తాలో, ఇది మేము ఇన్స్టాలో చూసి అయితే వచ్చినాం ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయని. బట్ ఆఫర్స్ ఉన్న షర్ట్స్ ఎంత దరిద్రంగా ఉన్నాయంటే అసలు మనం వాటిని మనం అయితే వేసుకోలేము. భలే ఘోరం అంటే ఘోరంగా ఉన్నాయి అసలు.
అసలుకి.
1000కి 5 షర్ట్స్ అండ్ 1000కి 3 జీన్సెస్ అంటే వచ్చినాం. కానీ అసలు అట్లాంటి ఆఫర్ షర్ట్స్ అసలు తీసుకోకూడదు. ఎంత వరస్ట్ ఉన్నాయంటే మనం చూసి అసలుకి తీసుకోలేం లేండి, మొదలే మనకు అర్థమైపోతుంది అది అంత వరస్ట్ ఉన్నాయి.
ఇంకా ఆఫర్లోవి కాకుండా ఇంకా అసలే మా ఆయన మొదటికే ఏంటిదంటే అవమానంగా మెచ్చడు. ఆయనకి నచ్చాలి అంటే కొంచెం మంచిగా ఉండాలి. సో ఇంకా నార్మల్గా వేరే 2 పాయింట్స్ కాటన్లోనైతే తీసేసుకున్నాడు. మన సబ్స్క్రైబర్ అంటే కలిసి గుర్తుపట్టి మాట్లాడి అక్క మీకు ఎన్ని మంత్స్ వామిటింగ్స్ తగ్గినాయి అది ఇది అనేసి అడుగుండే. అసలు సబ్స్క్రైబర్స్ చాలామంది కలిసిళ్ళు. బట్ నాకు మొత్తం అసలు ఘోరం తెలుసా, నేను అసలు నిల్చోలేకపోయినా. ఎక్కడ పోయినా షాప్లోకి కూలబడతా కూర్చుంటూనే ఉన్నా. అంటే నా కంఫర్ట్ జోన్ ఎత్తుక్కొని కూర్చుంటున్నా. అసలు 2 మినిట్స్ కూడా ఇట్లా నిల్చోలేకపోతున్నా. మా బావకి ప్రతిసారి దగ్గరుండి సెలెక్ట్ చేసేదాన్ని, కానీ ఈసారి అయితే ఆయనకే వదిలేసేసిన, అసలు సెలెక్ట్ చేయలేకపోయినా. ఇదైతే వరంగల్ చౌరస్తా. ఇక్కడ ఏమన్నా తీసుకుందామంటే తీసుకునేటట్టు ఉన్నదా చూడు రుల్లా. అసలు ఏం మంది ఏం మంది, అబ్బబ్బబ్బబ్బా పిచ్చి లేసింది ఈ మందికి. అసలుకి ముందు రావాల్సిందిరా అనిపించింది. ఏ ఇంకా ఉందిలే బతుకమ్మ ఇంకుందిలే అని మనము అనుకునే లోపే బతుకమ్మ రానే వచ్చింది. అసలు మస్తు తొందరలో బతుకమ్మ వచ్చిందా, మేము లేట్ చేసినా మా అర్థమవుతలేదు, కానీ అప్పుడే బతుకమ్మ వచ్చేసిందా అనిపిస్తుంది నాకైతే.
అసలు
వీడియో కూడా సరిగ్గా షూట్ చేయలేదు ఆ మందిలో. నాకేమో కళ్ళకి చీకటి వచ్చినట్టు అవుతుంది, వామిటింగ్ అవుతుంది. అసలు ఎందుకు వచ్చిండ్రా భయ్ అనిపించింది నిజంగా. అమ్మో అసలు టార్చర్ అంటే టార్చర్గా అనిపించింది నిన్న. అంటే నిన్న మార్నింగ్ నుంచి హెవీ వామిటింగ్స్ అయి ఉండే కదా, అంత వామిటింగ్స్లో అసలు నాకు ఈవినింగ్ రానికి ఓపిక లేకుంటుండే. మా బావ కూడా వద్దులే ఓపిక లేనప్పుడు ఎందుకు అన్నాడు, కానీ ప్రతిసారి నా వల్ల కాంప్రమైజ్ అవుతాండు పాపం అనిపించి ఇంకా నేను ఆయన పండుగ నా వల్ల ఆయనకి పండుగ అంటే పండుగ ఎంజాయ్మెంట్ లేకుండా పోతుంది అన్న ఒకే ఒక్క దాంతో నేనైతే వచ్చినా, కానీ నా వల్ల అస్సలు కాలేదు. అనవసరంగా ఆయనని ఇబ్బంది పెట్టినట్టు అయింది బయటికి తీసుకొచ్చి ఎక్కడ పడితే అక్కడ నేను వామిటింగ్ చేసుకుంటా.
వరంగల్
చౌరస్తా నుంచి అయితే ఇక్కడ హనంకొండ చౌరస్తాకి అయితే వచ్చినాం అనమాట. బట్ అక్కడ కూడా ఫుల్ మంది ఉన్నారు.
ముందుగా అందరికీ అయితే గుడ్ మార్నింగ్. ఏంటి నైట్ షాపింగ్ కానీ వెళ్ళి ఇప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తానా అని చెప్తారా? యాక్చువల్లీ ఇది మార్నింగే. నైట్ ఒక పెద్ద బిస్కెట్ అయిపోయింది. మేము షాపింగ్ కానీ వరంగల్ చౌరస్తాకి వెళ్ళాం కదా, సో అక్కడ మా బావ ఒకటే షాప్కి వెళ్ళిండు, అక్కడే పాయింట్లు అయితే తీసుకున్నాడు రెండు. అండ్ ఇంకా నేనైతే చిన్న షాపింగ్ ఏమైనా కంగనాలు షాపింగ్ చేసాం అక్కడ అంటే బీభత్సంగా మంది ఉండే. నాకేమో అప్పటికే నేను సిక్ అయిపోయినా, ఫుల్ టైర్డ్ ఉంటుండే, అసలు నాకు ఓపిక లేదు. ఇంకా నాకు అసలు అక్కడ షాపింగ్ చేసేంత ఓపిక కూడా లేకుంటుండే. ఇంకా ఆ మందికి అక్కడ ఉండలేకపోయి అమ్మో నాకేమొద్దు షాపింగ్ లేకున్నా మంచిదే అన్నట్టు ఇంకా బయలుదేరి వస్తుంటే హనంకొండ చౌరస్తాలోనైతే ఆగినాం. అంటే మధ్యలో వరంగల్ చౌరస్తా నుంచి హనంకొండ చౌరస్తా మధ్యలో ఒకసారి వామిటింగ్ అయిపోయింది. ఇంకా వామిటింగ్ చేసేసుకున్నాక హనంకొండ చౌరస్తాకి వచ్చినాక అక్కడ కాసేపు అయితే ఆగి ఇంకా కొన్ని ఒక వితిన్ 5 మినిట్స్లో బ్యాంగిల్స్ అండ్ మా మామయ్య వాళ్ళ కూతురికి కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను అనమాట మా మరదలకి. సో ఇంకా ఏం తీసుకోలేదు, డైరెక్ట్ ఇంకా నన్ను ఇంటికి తీసుకురమ్మని చెప్పిన. నాకు వామిటింగ్ అస్సలు ఆగట్లేదు. ఇంటికి రాగానే ఇంటి ముందు పైకి ఎక్క ముందుకే వామిటింగ్ అయిపోయింది. ఇంకా నేను పైకి వచ్చేసిన. ఇంకా మహా ఉన్న మా బావ వెళ్ళి మా కాలనీలోనే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ షాప్ ఉంటుంది. సో అక్కడనైతే మంచిగా ఉన్నాయి బట్టలు, ఎక్కడెక్కడో తీసుకోవడం ఎందుకు అన్నాడు. అక్కడికి వెళ్ళి షర్ట్స్ అయితే తీసుకొని వచ్చిండు. ఇంకా నైట్ అయితే నాకు 1 o'clock వరకు వామిటింగ్స్ కంటిన్యూస్గా అయినాయి. అస్సలు వామిటింగ్ చేసుకొని చేసుకొని పేగులు, కడుపు నొప్పి, తలకాయ నొప్పి, తలకాయ అదురుడు, పానం వణుకుడు, ఘోరంగా అసలు నైట్ అంతా అసలు తెల్లారిదాకా నేను బతుకుతానా లేదా అనిపించింది. అంత పిచ్చి లేచింది నైట్, ఘోరంగా వేసిన నైట్. అందుకే ఇంకా నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. అది అదన్నమాట. ఇంక ఇప్పుడే లేచినాము, అసలు ఏం అర్థమవుతలేదు. యాక్చువల్లీ ఈరోజు మంచి రోజు కదా, అక్షరాభ్యాసం చేపిద్దాం అనుకున్నాం. కానీ మా బావ మేము లేచేసరికి ఆల్రెడీ ఊడ్చి తూడ్చి బోల్ తోమేసి దీపం ముట్టించి ఆ బట్టలు వాషింగ్ మిషన్లో వేసినట్టున్నాడు, ఆరేసి అన్నీ కంప్లీట్ చేసేసుకొని పాపం వెళ్ళిపోయిండు మా కోసం చూసి, మేము లేసామేమో అని చూసి. కానీ నైట్ అసలు నిద్ర లేదు కాబట్టి ఇంకా లేవలేదు. ఎండ బయట బీభత్సంగా కొడుతుంది, నాకు అసలు ఓపిక లేదు. అక్కడికి వెళ్తే ఈరోజు పెద్ద బతుకమ్మ కదా, అండ్ ఈరోజు మూలా నక్షత్రం కదా, ఫుల్ పబ్లిక్ ఉంటారేమో భద్రకాళి టెంపుల్లో. అదే ఆలోచిస్తున్నాం అసలు. అక్కడ పెట్టు, హ్యాండ్ వాష్ చేసుకుంటావా? ఇప్పుడే లేచింది మహా కూడా, జస్ట్ చేసి బ్రష్ వేసుకొని కూడా వేసుకోలేదు, నోట్లో నీళ్ళు పోసుకొని ఉంచింది, తింటాంది. బనానా తింటావా? తీసుకో, తీసుకో నాన్న, తిను, తీసుకోరా, తీసుకో, తీసుకో నానా పైసా. అసలు ఏం అర్థం అవుతలేదు, పండక్కి వెళ్ళాలా లేదా. మా వాళ్ళు ఏమో ఒకటే కాల్ చేస్తున్నారు. యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళు మొన్ననే వచ్చి ఉండే, నన్ను తీసుకెళ్తా అంటే నేనే ఏందిరా కావాలని ఇప్పుడు కావాలని చేస్తుంది తెలుసా. అసలు బనానా నన్ను ముట్టుకొనియదు తినేటప్పుడు. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నా కదా, డిస్టర్బ్ చేయాలి నన్ను అవుతాది దొంగ. యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళు మొన్ననే వచ్చి ఉండే, నన్ను తీసుకెళ్తా అన్నారు హైదరాబాద్ నుంచి వస్తూ వస్తూ. బట్ నేను రాను అని చెప్పిన, because నాకు కొన్ని ప్రమోషనల్ షూట్స్ ఉన్నాయి అండ్ వీడియోస్ కూడా అసలు ఏము ఎడిటింగ్ కానీ అప్లోడింగ్ కానీ ఏం చేయలేదన్నమాట. మళ్ళీ గ్యాప్ వస్తే బాగోదు కదా, వెళ్తే మనం దసరా వరకు ఉండాల్సి వస్తుంది. సో గ్యాప్ వస్తే బాగోదు అన్న ఉద్దేశంతో నేను రానని చెప్పినాను. ఈరోజు వెళ్దాం అనేసి అనుకున్నా కానీ అసలు ఏం అర్థం అవ్వట్లేదు, ఓపిక లేదు, వామిటింగ్స్ అవుతున్నాయి. ఇంకా ఊర్లలో ఎక్కువ పక్కపక్కన ఇల్లులు ఉంటాయి కదా, నాన్ వెజ్ వండుకుంటాం. దసరా అంటే ఆబ్వియస్లీ మీకు తెలిసిన ముచ్చటే కదా, నాన్ వెజ్ లేకపోతే ముక్క లేకపోతే ముద్ద దిగదు ఆ రోజు మా అంటే ఎవరికైనా తెలంగాణలో.
సో అమ్మో ఎక్కడ ఎట్లుండదో తెలియదు. మా సైడ్ మాత్రం నాన్ వెజ్ అయితే ఆ రోజు దసరా రోజు తింటారు. ఆబ్వియస్లీ దసరా అంటే తెలంగాణలో ముక్కనే నాకు తెలిసి మాత్రం. కొందరు తిన్నారు కావచ్చు మొక్కుకున్న వాళ్ళు, కానీ మిగతా వాళ్ళంతా నాన్ వెజ్ ఆ రోజు బీభత్సంగా తింటారు. మా సైడ్ అయితే మొత్తం ఆ రోజు గొర్రెలని ఆయుధ పూజ చేయించుకొని బండ్ల ముందే గొర్రెలను కోసుకుంటా ఉంటారు. ఇక దానికి వర్ష పడుతుందా లేదా, మా సైడ్ మైసమ్మ టెంపుల్ ఉంటుంది, అక్కడ చుట్టుపక్కల ఊర్లు అందరూ కోటగండి కాడనే మొత్తం అక్కడనే కోసుకుంటారు అనమాట. ఇంకా ఇక ఆ స్మెల్లులకి ఎట్లా ఇప్పుడు నాకు ఇక్కడ ఉంటేనే అంటే అంత మంచిగా అనిపిస్తలేదు కదా, ఇంకా అక్కడనైతే వాళ్ళు వండుకుంటారు, మా ఇంట్లోనే వండుకుంటారు. మేము ఇక్కడ పక్కింట్లో వండితేనే నాకు పడట్లేదు, అక్కడ వాళ్ళు వండుకుంటారు. మళ్ళీ హెవీ సిక్ అవుతానా ఏంటి అనిపిస్తుంది ఒక రకంగా. పోకపోతే మా మమ్మీ వాళ్ళు బాధపడుతున్నారు. ఒకటే ఫోన్లు చేస్తారు మహా కోసం, వాళ్ళు రాక రాక వచ్చి కదా మహాని చూడాలనిపిస్తుంది కదా, ఒక్కటే ఫోన్లు రా రా అంటున్నారు. నాకేమో వీడియోస్ లేవు, నాకు అసలు ఏం అర్థమైతలేదు, పిచ్చి లేస్తుంది, ఏడుపు వస్తుంది. నిన్న నేను తీసుకున్న మూటలు అయితే ఇవన్నీ తీసుకున్నాను అన్నమాట. ఇవన్నీ మా బావే, ఇవన్నీ ఇంకా మా మరదలకి సంబంధించినవి. అసలు ఏమేమి తీసుకున్నా అని కూడా చూపిస్తామన్నా కానీ ఇప్పుడు అవన్నీ తీసి ఓపెన్ చేసి ఓపిక లేదు, అడబెట్టు. ఏందో నా పరిస్థితి నాకే అర్థమైతలేదు. ఇలా ఇది మీకు ఒక క్లారిటీ ఇద్దామని కూడా ఇప్పుడు నేను ఇంకా వ్లాగ్ లేవగానే స్టార్ట్ చేసినాను. ఇంకా మా వాళ్ళు కూడా ఇప్పుడు కాల్ కూడా వస్తుంది నాకు ఆల్రెడీ. ఇంకా నేనైతే ఫస్ట్ బ్రష్ చేసిన తర్వాతకి ఇంకా మళ్ళీ బ్రష్ చేసినాక మాట్లాడింది అనుకో ఇంతసేపు వామిటింగ్ అయిపోతుంది, అందుకే బ్రష్ చేయకముందుకే నేను మాట్లాడుతున్నా. నాకు మస్తు ఘోరంగా అనీజీగా ఉన్నది. సో ఒకవేళ వెళ్తే మాత్రం వ్లాగ్ ఖచ్చితంగా షూట్ చేస్తా. ఈ వ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే వీడియోకి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అసలు ఇలా నచ్చడానికి ఏముందని లైక్ చేయాలనేసి అనుకుంటారా? ఇంకా ఏమో నాకు దోచింది నేను తీసి పెట్టుకుంటున్నాను. ఇంకా మీ ఇష్టం, మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే లేదు. యా అంతే వీడియో. Bye bye.